కార్తీక మాసంలో ప్రత్యేకంగా వెలిగించే ఆవు నెయ్యి దీపాలు ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతున్నాయి. కానీ అవి కరిగిపోకుండా ఉండటానికి రసాయనాలు కొవ్వొత్తో కలుపుతున్నారు. ఎలాంటి కల్తీ లేని స్వచ్ఛమైన ఆవు నెయ్యి దీపాల్ని మన చేతులతో మనమే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. వీడియో మొత్తం చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి వేడి నీళ్ళు తీసుకోండి. వేరొక గిన్నెలోకి ఆవు నెయ్యి తీసుకోండి. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. ఇందులోకి రెండు కర్పూరం బిళ్ళల్ని అలాగే కొంచెం జవాది పౌడర్ని కూడా వేసి మిక్స్ చేసుకుంటూ ఉండండి. నెయ్యి అంతా కూడా చక్కగా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. జవాది పొడి వేసుకోవటం వల్ల దీపం వెలిగినంతసేపు కూడా ఇల్లంతా మంచి పరిమళం వెదజల్లుతుంది. అలాగే దీపాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా రౌండ్ షేప్లో ఉన్న చాక్లెట్ సిలికాన్ మౌల్స్ తీసుకోండి. ఇందులో అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇందులోకి చిన్న సైజ్ పువ్వొత్తుల్ని రెండు రెండు చొప్పున ఈ విధంగా పెట్టేసి వీటిలోకి మనం కరిగించి పెట్టుకున్న ఆవు నెయ్యిని వేసేసి ఇది జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు డీప్ ఫ్రీజర్లో పెట్టి తీసుకోండి, చక్కగా సెట్ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టే ముందు ఒత్తులను ఒకసారి సరి చేసుకుని పెట్టుకున్నారంటే చక్కగా ఇలా ఐదు నిమిషాల్లోనే ఆవు నెయ్యి దీపాలు రెడీ అయిపోతాయి. వీటిని ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. బయట పెట్టారంటే మాత్రం కరిగిపోతాయి. ఎందుకంటే ఇందులో మనం క్యాండిల్ కానీ వేరే కెమికల్స్ కానీ ఏమీ యూజ్ చేయలేదు కాబట్టి. దీపం వెలిగించే ముందు మాత్రమే బయటకు తీసుకుని ఈ విధంగా వెలిగించుకోవాలి. జవాది పౌడర్ వేసాం కదా, దీపం వెలుగుతున్నంతసేపు కూడా మంచి సువాసన వెదజల్లుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. సిలికాన్ మౌల్స్ కావాలి అంటే వ్యూ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.